హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఒక ఇంపార్టెంట్ అనే విషయం చూపిస్తాను. కంగారు జంతువు ఉంది కదా, అవిగో చూడండి కంగారు. చూడండి my friends, కంగారు చూడండి my friends, కంగారు జంతువులు. కంగారు జంతువులు తీసుకుని వచ్చాడు మా బాసు. దానికి మళ్ళీ చింత చెట్టు కింద నీడ కంగారుకి మంచి ఆదరణగా ఉంటుంది అనేసి చూడండి కంగారు జంతువులు. సో ఎక్సలెంట్గా ఉన్నాయి, క్యూట్గా. చూడండి my friends, కంగారు జంతువులు ఎలా ఉన్నాయో. సో దగ్గరికి వెళ్ళాను పొద్దున్న, రెండు కాళ్ళు ఇచ్చుకుని తన్నా పోయింది, వెంటనే వచ్చాను, భయం వేసింది. అంటే ఎక్కడ కరుస్తుంది అనేసి భయం వేసింది తప్ప కానీ ఇంకేం కాదు. చూడండి my friends, హ్యాపీగా ఆడుకుంటున్నాయి, ఎక్సలెంట్గా ఆడుకుంటున్నాయి. అదిగో చూడండి, అదిగో చూడండి, ఎంత భయం అంటే దానికి ఇక్కడ నుంచి చూస్తుంది. చూడండి ఒకసారి, అదిగో ఇప్పుడు ఇక్కడ చూడండి my friends, ఎంత బాగున్నది my friends, చక్కగా ఆడుకుంటుంది. దానికి మళ్ళీ ఫుడ్ ఫీడింగ్ ఏంటంటే చూడండి, అక్కడ చూడండి ఫుడ్ ఫీడింగ్ అన్నీ అయ్యో దుంపలు అవి వేస్తారు. అయ్యో చూడండి క్యారెట్, ఇంకా అక్కడ ఒకటి ఉంది కంగారు. అన్ని జంతువుల్ని కూడా ఇంకా నెక్స్ట్ డిసెంబర్ వచ్చేసేసరికి, నెక్స్ట్ డిసెంబర్ జనవరికి వచ్చేసరికి స్నేక్స్ ఇంకా చాలా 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 తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అన్ని జంతువులు కూడా ఉండాలి అనే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, చాలామంది దుబాయ్ నుంచి నన్ను అడిగారు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. మా బాస్కి ఒక మంచి ఆఫర్ ఇచ్చాను నేను. అంటే మా బాస్ సాధారణంగా మా బాస్ నాకు ఆఫర్ ఇస్తాడు, కానీ కొంచెం డిఫరెంట్గా కొంచెం భిన్నంగా నేనే చెప్పాను. మా బాస్కి నేను ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, ఇలా మనం ఉన్న ఇది మీ గెస్ట్ హౌస్, మీ ఫామ్ హౌస్ ఉంది కదా బాబు, ఇదంతా కూడా మనం ఎందుకు పబ్లిక్ చేయకూడదు అని అడిగాను. అంటే ఎలా చేద్దామని అడిగాడు. నేను అప్పుడు చెప్పాను అనమాట, చిన్న చిన్న సలహా, మనమే టికెట్ చేద్దాం, మీరు ఎవరు ఉండొద్దు ఆ రోజుని, నేనే మొత్తం అన్ని చూసుకుంటాను, ఎవరెవరు వస్తారో వాళ్ళందరికీ కూడా టికెట్ అరేంజ్ చేస్తాను, మీరు ఈజీగా కూడా మనీ వస్తుంది, ఇది ఇలాగ ఎందుకు చేయకూడదు అని అడిగాను. అంటే చాలా బాగుంది విజయ్ ప్లాను, సో చేద్దామని అడిగాడు. చేద్దామా కాదు, నేను చేస్తానని చెప్పాను. అందుకని యూట్యూబ్ ఛానల్ పెట్టానంటే నేను అప్పుడు అనౌన్స్ చేస్తాను టికెట్ ఎంత అంటే, మా షేక్ లేనప్పుడు మాత్రమే నేను అది అనౌన్స్ చేస్తాను. ఎందుకంటే షేక్ ఉంటే షేక్ ఉన్న టైంలో కాకుండా షేక్ని అడుగుతాను, ఎన్ని రోజులు మీరు ఉండరో చెప్పండి, ఆ రోజు నేను చూసుకుంటాను, మొత్తం ఇలా రప్పిస్తాను అంటే. ఎందుకంటే మన ఇంటికాడ పెద్ద పెద్ద వ్యక్తులు ఉంటారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్, అలాంటి వాళ్ళకి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఇక్కడ ఉండడానికి ఇంత అమౌంట్ ఫిక్స్ చేస్తాను అనమాట. ఫిక్స్ చేసి రోల్స్ రాయ్స్ వెహికల్ నుంచి వాళ్ళని రప్పించి.